Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము మరణమునకు అప్పగించుకున్న క్రీస్తు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. మరియు ఆయన ఆకారమందు మనుషునిగా కనబడి మరణము పొందినంతగా, అనగా శిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను అని చెప్పేసి చూస్తున్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగములో దేవాతి దేవుడు ఆయన గుణగణాలను, ఆయన ఎంతగా తను తాను తగ్గించుకొని భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చిన ప్రభువైన Jesus Christ ప్రభువును మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇలాగ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. మరణమునకు అప్పగించుకున్న క్రీస్తు తుదకు మరణమునకు అప్పగించుకున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో గమనించినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాడుగా చేయబడి యేసు మరణము పొందినందున మహిమ ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయన్ను చూచుచున్నామని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించునట్లుగా అని చెప్పేసి చూస్తుంటున్నాం. మరణం అనుభవించున్నట్లు అన్న కాడ 5 అనే అంకె ఉంది. కింద ఫుట్ నోట్లో చూస్తే రుచి చూచున్నట్లు అని చెప్పి చూస్తాం. ప్రతి మనుషుడు ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించున్నట్లు అని చెప్పి చూస్తాం. ఇక్కడ గమనించినట్లయితే మరణము అనుభవించినట్లు అనగా రుచి చూచున్నట్లు, దూతల కంటే కొంచెము తక్కువగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయన మనం చూస్తుంటున్నాం. క్రీస్తు పొందిన మరణము ఎంత భయంకరమైనది, అది ఎవరు కూడా అటువంటి మరణము పొంది ఉండరు. అంత భయంకరమైనటువంటి, అంత మరి ఎంతో తను తను తగ్గించుకొని ఆయన పొందినటువంటి ఆ మరణము ఎంతో విలువైనది, ఎంతో భయంకరమైనది కూడా. అయితే ఆయన తన్ను తాను తగ్గించుకుని మరణమునకు అప్పగించుకున్నటువంటి ఆయన మనం చూస్తుంటున్నాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాల్లో కూడా గమనించినట్లయితే, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనముల్లో ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కొరకు శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మా మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ గమనించినట్లయితే శాపగ్రస్తమైన మరణం ఒకటి, క్రీస్తు పొందిన మరణము ఎంతో నీచమైనటువంటి మరణము కావు, ఎంతో భయంకరమైనటువంటి మరణం. అటువంటి మరణము ఈ భూలోకంలో ఎవరు కూడా పొందలేదు, ఎవరు కూడా పొందలేదు. అటువంటి మరణం, ఆకారాన్ని కోల్పోయాడు, తృణీకరించబడ్డాడు, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, ఉమ్మివేతలు ముఖముపై. అంతగా ఆయన తను తాను తగ్గించుకున్నాడు. మరణము పొందునంతగా ఏ పాపము లేనివాడు, ఏ కపటము లేనివాడు, అటువంటి ఆయన తన్ను తాను తగ్గించుకొని మరి ఆయన మరణమునకు అప్పగించుకున్నాడు. ఎవరి నిమిత్తము? బలహీనులు, భక్తిహీనులు, పాపులు, శత్రువులై ఉండగా వారిని రక్షించుట కొరకై. ఎటువంటి రక్తము శుద్ధి చేయదు, కానీ ఆ రక్తము పరిశుద్ధమైన రక్తము. ఆ రక్తములోనే ప్రతి పాపమును కడగటానికి ప్రతి మానవుని విమోచించుట కొరకై, ప్రతి మానవునికి రక్షణ కలుగుటకై ఆయన ఎవరు ఆయన రుచి చూచి ఎరుగునట్లుగా ఆయన తన్ను తాను తగ్గించుకొని ప్రతి మానవుని కొరకు, ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించాడు. అట్టి మరణము అనుభవించినటువంటి ఆయన్ను స్తుతించి ఘనపరచవలసిన వారంగా ఉంటున్నాం. క్రీస్తు తన్ను తానే మరణానికి అప్పగించుకున్నాడు. సాతాను కూడా పనిచేశాడు. ఆదికాండం 3వ అధ్యాయం 5వ వచనంలో, యోహాను సువార్త 3:12 కూడా మాటలు మనం చూస్తాం. దేవుడే మరణానికి అప్పగించాడు. 53వ అధ్యాయం యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మనందరి దోషమును అతని మీద మోపాను. యెహోవా దేవుడే మరణానికి అప్పగించాడు. 5వ వచనంలో కూడా చూస్తే మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడ్డాడు, మన దోషమును బట్టి నలగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. మరణము నాకు అప్పగించుకున్న క్రీస్తును మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అట్టి దేవాతి దేవుణ్ణి, అట్టి ప్రభుని Jesus Christ ప్రభువును స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన వానిగా ఆయన మనం చూస్తుంటున్నాం. మహిమను వీడి మనుషుణ్ణి బ్రతికించడం కొరకై మట్టిలో ఉన్న మానవుణ్ణి, మట్టి లాంటి మానవుణ్ణి బ్రతికించడానికి ఆయన ఎంతగానో తను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి పాపులైనటువంటి మనుషులకు విడుదల ఇవ్వటానికి మరణమునకు అప్పగించుకున్నటువంటి క్రీస్తును మనము ఉదయకాల వేళ స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. దేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నైనా మీరెంతగా మరి మా కొరకై మరి తగ్గించుకొని పరలోకం నుండి భూలోకానికి వచ్చి నాయన మరణమునకు అప్పగించుకున్నందుకే మీకు వందనాలు. నాయనా దేవా తండ్రి, మా నిమిత్తమే మీరు మరణము పొంది సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడై తన కుడి పార్శ్వమున కూర్చొని మాకందరి కొరకై విజ్ఞాపన చేస్తూ తిరిగి రానయ్యున్నందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.